మనవి మాయ జీవులంట.
ఏయ్ కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకే మనసా కొంత మురవోకు. ఆ యములోడచ్చి తోలుక బొంగ కొడుకులు రారంట, వెంట బిడ్డలు రారంట.
కొడుకులు రారంట మన ఎంబడి బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతములు ఓకే మనసా కొంతములు ఓకు. ఎములోడచ్చే తోలుకు పొంగ కొడుకు రాలేదంట, మనతో బిడ్డ రాలేదంట.
అయ్యో భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు. ఆ ఇచ్చిన దేవుడు తీసుకపోంగా భూములు రారంట.
మన ఎంబడి జాగలు రావంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంతములు ఓకే మనసా కొంతములు ఓకు. ఇంట్లోడచ్చి తోలుకు పొంగ భూమి రాలేదంట, మనతో జాగ రాలేదంట.
అయ్యో ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో, దాన్ని చూడరాదయ్యా. ఇంటి వెనుక తేలవాయి తోడరాదయ్యో, నీళ్లు పనికి రావయ్యా.
ఆ ఇంటి ముందు రేగెట్టు పెట్టరాదయ్యో, దాన్ని దూకరాదయ్యా. ఇంటి వెనక చేతబాయి చూడరాదయ్యో, నీళ్ళు తాగరాదయ్యా.
అయ్యో ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో అయ్యో ఇయ్యరాదయ్యో, ఇస్తే
కయ్యవేనయ్యా.
అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరావయ్యో, తిరిగి చేతికి రావయ్యా.
ఆ ఊళ్ళో బిడ్డల ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో, ఇస్తే కయ్యవేనయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, తిరిగి చేతికి రాదయ్యా.
మూడు తోలున్న కాడ దిప్పుడు గల్లా అన్నారు, దిప్పుడు గల్లా అన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, ఎనకటి కాలం లోపల పుట్టింది, అరగంట లేటు గురించి అన్నారమ్మా. ఇప్పుడు గల్ల వేసిండ్రు ఆనాడు దినమంది కనుకనేమి చెవుల్ల నోరు పెట్టి జనాల విలువల్లరు. జనాల విలిసింది కన్న తల్లి. భర్త లేని ఆడిదానికి భవనిందలో అన్నారు, భార్య లేని మగోడికి బాధలు ఎక్కువ ఉంటాయి. ముగ్గురున్న కాడికి ముచ్చటకు నేనెట్లా పోదునే నాదో. భర్త లేని ఆడిదాన్ని ఓ కూరాళ్ళ కాడికి రానియరు, ఓ నీరళ్ళ కాడికి రానియరు. పచ్చని పందిట్ల పది అక్షంతలు కూడా తల్లి చేతికి ఇయ్యరే అమ్మా. దానాడి వంతు చెవుల్ల నోరు పెట్టి ధనార విరిసిండ్రు. మళ్ళీ గోవిందాన్ని పేడలు ఎత్తుకొని కట్నాల వేడికి వస్తున్నారే అమ్మా. ఇటున్న తనము ఇంక నమ్మికవే వినవే ఓ మనసా, నువ్వు వినవే ఓ మనసా. మనున్నత చెవు మంచి చెడ్డది చూడవారి కొంత.
ఆ విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, మనమే మాయ జీవులంట.
అయ్యో ఆ గుండు మీద ఈ గుండు మీద కోతులుళ్ళైరా నరుడా కోతులుళ్ళైరా. కోటి రెప్పీల రాముల ప్రాణమున్నదిరా, బ్రహ్మాకు పడుతున్నదిరా.
ఆ గుండె మీద ఈ గుండె మీద కోతలున్నాయిరా, బ్రహ్మ కోతలున్నాయిరా. కోటి నెత్తిన రాముల పాదమున్నదిరా, బ్రహ్మ ఆగుపడుతున్నదిరా.
అరే ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలుళ్ళైరా నరుడా కొంగ మేడాల కోటి లింగం ఉన్నదిరా, బ్రహ్మాకు పడుతున్నదిరా.
ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలున్నాయిరా నరడా, కొంగలున్నాయిరా. కొంగ మేడ కోటి లింగం ఉన్నాయిరా నరడా, పడుతున్నాయిరా.
ఆనాడు దినవంతి రాజ్యాన్ని రాజుని తీసుకొని కాట్నాలు వేడికి చేరవచ్చిండ్రయ్యో.
ఓ
కాట్నం లోపల వాళ్ళు పెట్టిండ్రు. మూడు చుట్టూ తిరిగి తలాపు కుండెత్తేసిండు పెద్దోడు కనుకనేమి కోటారెడ్డి. కన్న తండ్రి కాట్నానికి ఇరవై చేత కనుకనేమి అగ్గి అగ్గి పెట్టి వల్ల లేరా ఓరి బర్రా బర్రా రోకట్నాలైతేరా ఎవరెవరు కాట్నాలు అర్థమై కాలికూరు చుట్టగూడ పట్నం మీది ప్రజలు కూడా కల్లా చూసి ఏమని మాటలు మాటలు అంటున్నారు.
బర్ర బర్ర చల్వై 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 చల్వై. ఎవరి మాటలు మాటలు అంటున్నారు? ఎవరి మాటలు మాటలు అంటున్నారు?
కుమారాజు రాజకుమారాజా, మానవుని తలవలగంగ మానవుడు ఇనరాదు అన్నరమ్మా.
ఎవరు మహారాజా రాజకుమారాజా.
గంగ త్రియాల మంది వెళ్ళిపోయారు, గంగ స్నానం చేసిండ్రు, గంటడు మంచిగా అరగించాలా అని. చనిపోయిన వాళ్ళ ఇంటికాడ ఒక్కరోజు ఉండద్దా అని పూలు పుష్పరాగా తీసుకువచ్చి దీపం కాడ వేసిండ్రు. దీపానికి దండం పెట్టి ఎవరుండే లోగిళ్ళ వాళ్ళు పోతే మనిషి ఒక్కకాడ నిలబడితే ఆగుతుంది కానీ కాలవేదన ఎప్పుడు ఆగబోదు. మూడొద్దుల నాడు పిట్టకి పెట్టిస్తున్నారు, ఐదొద్దుల నాడు పక్షి దానం అన్నారు, తొమ్మిదొద్దుల నాడు చిన్న కర్మ అన్నారు, 11 వద్దుల నాడు రామిరెడ్డి పేరు మీద పండుగలు ఎత్తనే ఉన్నారు.
అయ్య రామ రామ
పండుగలు ఎత్తనే ఉన్నారు.
అయ్య రామ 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 రాజ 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 రామ.
వచ్చిరలు వస్తున్నారు, పోయేటలు వస్తున్నారు, పట్నం మీద ప్రజలు అందరూ చేరవచ్చి రాజు పేరు మీద అన్నాదానాలు జరుగుతున్నాయిరా. అన్నాదానంలోన స్వీకరించి కూడా ఎక్కడల్లూరు అక్కడ పోతున్నారు.
ఎక్కడ ఉన్నారు అక్కడ పోతున్నారు.
అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నరమ్మ. మానవునికి ఎన్నిచ్చిన సాలనే ముచ్చట ఉండదు. అన్నం పెట్టుంది మంచి నీరి అవ్వాయి నాకు చాలందా అని ఎవరైనా అంటాడు. 10,000 ఈరి ఇంకొక 10,000 ఇస్తే మంచిగుండా అని ఎవరికైనా ఆశ ఉంటది. ఎకరం భూమి ఇంకొక ఎకరం ఇస్తే మంచిగుండా అని ఎవరికైనా ఆశ ఉంటది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. అన్నం పెట్టుండ్రి మంచి నీరు అవ్వాయిగా నాకు చాలైందంటారాట. ఎక్కడోళ్ళు అక్కడే వెళ్ళిపోయిన వాళ్ళు ఏడంత్రాల మాన లోపల భర్త లేని ఆడిది కనకవాతి దేవి. ఆ భర్త లేని ఆడిది కొడుకులు బిడ్డలు ఉండేది ఉంటే భర్త మీద ప్రేమలు కొడుకుల బిడ్డల మీద వేసుకొని కొన్ని కొన్ని రోజులు భూమి మీద బతుకుదాట. ఆ కొడుకుల పట్టుకొని అల్లారు ముద్ద వరిసేతుల బంతోలే నా కొడుకులేగా నాకు సర్వస్వం, నేను భర్తను కోల్పోయిన ఆడిదాన్ని ఉన్నా. ఆమె తొడుకుతనో కాలుకుండేదాన్ని, ఇడుతనో మూలకుండేదాన్ని, ఇడాత బెదిరిస్తే పర్రసాడుకుండేదాన్ని.
ఆడోళ్ళకి ఎట్లుంటది ఎరికేనా? భర్త ఉన్నప్పుడే అన్నీ అన్నారు. భర్త లేని ఆడిదానికి కనుకనేమి ఏడి ఓదాట. భర్త లేని ఆడిదానికి బౌనిందలో అన్నారు. ముగ్గురున్న కాడికి ముచ్చట పోదు, నలుగురున్న కాడికి నవ్వడానికి పోదు. రోడెక్కి బయటికి వచ్చిన గాని అది ఎవరి గురించో చూస్తుంది రానంటారు. ఆగో అందుకే అన్నారు భర్త లేని ఆడిదానికి బహునిందలో అంటే. ఆ విధంగా ఉంటాయి. నా కొడుకులే నా సర్వస్వం, కొడుకుల నేను పెంచి పెద్ద చేసుకుంటున్నాను. ఆ కనకవాతి దేవి కొడుకుల పట్టుకొని అల్లారు ముద్దుగా వరసేతుల బంతోలే. సచ్చినోళ్ళ ఇంటి మీద భగవంతుడికి ఓ రోజుకొక బండి ఎత్తడాట. వాళ్ళ ఇల్లు కూలిపోవడానికి కాదు, వాళ్ళ ఇల్లు కాలిపోవడానికి కాదు. ఆ చచ్చిపోయినాడు ఉన్న దుఃఖం పేడల్లో పెట్టినప్పుడు ఉండద్దు, మూడొద్దుల నాడు ఉన్న దుఃఖం ఐదొద్దుల నాడు ఉండద్దు, ఐదొద్దుల నాడు ఉన్న దుఃఖం తొమ్మిదొద్దుల నాడు ఉండద్దు, తొమ్మిదొద్దుల నాడు ఉన్న దుఃఖం కనుక రేపు 11 నాడు ఉండద్దు, 11 నాడు ఉన్న దుఃఖము నెలమాసికం నాడు ఉండద్దు. మోకాళ్ళు కడుగుతే మోకాలు అంటే దుఃఖం కమ్మి ఎత్తడాట. శివుని ఆజ్ఞ లేనిది శివ కూడా పుట్టదు అన్నారు. ఆగో ఆ కనకవాతి దేవి కొడుకుల పట్టుకొని ఆగో ఏనాడు సాదుకోవంగా అట్ల కొన్ని రోజులేవో రామ, ఏ అట్ల కొన్ని రోజులేవో రామ, రోజులే కడుతున్నాయా, దినములు కడుతున్నాయా, మారుమూలు పడుతున్నాయా, రావురు నా కొడుక కొడుక కోటారెడ్డి, నా కొడుకు కృష్ణారెడ్డి, అల్లారి ముద్దు కానీ వరిసేతుల మంచి ఓలే కాకి కొట్టకుంటా చూడు, గద్ద కొట్టకుంటా చూడు.
అయ్య రామ రామ అయ్య రామ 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 రాజ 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 రామ ఇద్దారు పిల్లలైతేనా
ఓరి పిల్లలు కూడా రోగలు కనబట్టేనా.
పిల్లలు కూడా
ఓరి ఏలకు మహారాజు, ఓ రాజకుమారాజు, ఏ రాజకుమారాజు, ఏలకు మహారాజా,
కుమారాజు రాజకుమారాజు రాజకుమారాజు కుమారాజు.
12 ఏళ్ల పిల్లగాళ్ళు పోయి 15 ఏళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారు. నువ్వు మీసాలు నున్నడు బుగ్గలు చెంపలు చెక్కుడు అద్దాలు కళ్ళు కలవరేకలు బొమ్మలే సింగిడీలు. కొడుకులు పెరుగుతుంటే కన్న తల్లి సంబరం చెప్పనడి లేకపాయే. రేపు రేపటి కాలాన నేను మంచాల పడ్డనాడు బుక్కెడు అన్నం పెట్టేది ఈ కొడుకులు నాకు, నేను చచ్చిపోయినాడు దానం చేసుకునేటోళ్ళు ఈ కొడుకులు నాకు, నా కొడుకులే నాకు దేవుళ్ళు. 10 మంది కొడుకులు లేరు, ఇద్దరు కొడుకులు కనుక కాకి కొట్టకుండా కద్ద కొట్టకుండా ఏ తల్లైనా ఏ తండ్రి అయినా కొడుకులు పేరుకు రావన్నాని కీర్తికి రావన్నాని కడుపు చంపుకొని కళ్ళు చంపుకొని అల్లారు ముద్దుగా వారి చేతులు వంటోలు పువ్వులు కొంటాం, జాగలు కొంటాం, ఎండి బంగారం అంతా సంపాదించి పెడతాము. ఏం పెడతారయ్యా? సత్తినాడు కొడుకులు తప్ప ఈ మనున్న నాడు బుక్కెడు అన్నం పెట్టినోడు కొడుకు తప్ప ఏం పెట్టలేరయ్యా. చచ్చిపోయిన నాడు కొరుం పెట్టడానికి కొడుకు కావాలి, ఏనక మరల ఏడవడానికి అడవిల్ల కావన్నా ఏ తల్లైనా కోరుకుంటది. వెనకటి కాలం లోపల తల్లిదండ్రులకి కాళ్ళు మొక్కి ఏ కొడుకులైనా పని కేవలం అయ్యేది. ఈ కాలం లోపల కొడుకులు అరిటోళ్ళు ఎట్లున్నారు ఎరికేనా? తల్లిదండ్రులు ఏమో దయ్యాలైతున్నారు, పిల్లలు బెల్లాలైతున్నారు. నా అయ్యకు అన్నం పెడితే, నా అవ్వకు అన్నం పెడితే అహంకారం వస్తుంది. మంచిళ్ళు కూడా వయ్యకాని కోడళ్ళకు చెప్పే కొంచెం నా కొడుకులు ఎంతో మంది ఉన్నారు. కోడళ్ళు గురిపిస్తే అత్తమామలు కనుకనే బాయిలవని చచ్చిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఉరి పెట్టుకొని చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకే అన్నారు, ఇంటికి పెద్దల్లుడు మంచోడైనప్పుడే ఇల్లంతా విలక్షణంగా ఉంటది. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు తాగువో తోడైతాడో, ఏ ఇంటి లోపల పెద్దల్లుడు తాగువో తోడైతాడో, ఆ ఇంట్లో ఉన్న కట్టం ఏ ఇంట్లో ఉండదే ఓ తల్లులారా.
పిల్లగాడు చూసినవా 20 ఏళ్ళ పిల్లగాడు ఏనాడు పెరిగిండో, ఆ కన్న తల్లి చూసినవా కన్న కొడుకుల కన్న తోట చూసింది. నా కొడక కోటరెడ్డి, నా కొడక శ్రీకృష్ణరెడ్డి, చిన్ననాడు చిన్నంటారు కొడక, పెద్దనాడు పెరిగల్ల బుద్ధి అంటారు కొడక, వయసునాడు ఎర్రగల్ల బుద్ధి అంటారు కొడక.
2 గంటలకు ఎత్తుకుంటా
మీ తండ్రి చచ్చిపోయిండు కాబట్టి
అవుతుంది. నువ్వు సప్పుడే నువ్వు దాకోసరికి ఇట్లు ఇస్తా అంటే ఇది పోతాను. నువ్వు కానీ కథ నడవలేదు సౌందర్య
మీ తండ్రి ఏలిన రాజ్యం మీరేలారా నాకన్న కొడుకు.
మళ్ళీ ఐసికలు గుర్తు
కన్న కొడుకులకు తడిపిడి తడిపిడి స్నానాలు ఏనాడు చేసిండ్రో ఆ కన్న కొడుకులు చూసినవా మా తండ్రి ఏలినట్టు రాజ్యం ఏలదవా అని ఆగో నెత్తికి నెత్తి కిరీటాలు పెట్టుకొని, దామోలు తాళ్ళు దండ గడియాలు పెట్టుకొని ఆ ఇద్దరు పిలగండ్లు శ్రీకృష్ణారెడ్డి కోటరెడ్డి కచ్చిరికాడు పోయి రాజ్యం ఏలుతారు అంటున్నారు. అయ్యా తండ్రి ఎక్కే గుర్రం మీద కొలువు తీరుండి ఇద్దరు పిలగండ్లు బాలలెక్కాడి మానగాడు గుర్రం మొదలు చోరు గుర్రానికి మీద గుర్రం గుర్రానికి కుటుంబం పెట్టిండు, గుగ్గిళ్ళు పోసిండు, కచ్చిరి వేడికి బయలుపోతున్నాడే కోటరెడ్డి శ్రీకృష్ణారెడ్డి. ఎట్లా బయలుపోతున్నారు? బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలి బలిరా యోజ రామ, బలిరా రమయ్య బలిరా.
కానీ
ఏ ఏ బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలి బలిరా యోజ రామ, బలిరా రమయ్య బలిరా. ఏ తండ్రివాడు బాబా బాలుడన్న చూసి గుప్పించి వల్ల గుర్రమన్న ఎక్కే మడివ తన్ను తన్నే ఏ కరుణ దెబ్బ కొట్టే ఏ ఈ గోలే గుర్రం
ఆ
వాడలన్న ఎల్లే మేడలన్న దాట ఇక్కడికి దగ్గర కచ్చీరు బేటి వాళ్ళు కూడా వస్తారే బలిరా రమయ్య బలిరా.
బలిరామయ్య బలిరా, బలిరామయ్య బలిరా, బలి బలిరా అయోధ్య రామ, బలిరామయ్య బలిరా.
బలి బలి.
కచ్చిరి కాడి కచ్చిండు తండ్రి ఏనాడు చూసిన వారు రాజ్యం కాడి కచ్చిండు కూర్చుండే ఏనాడు కుర్చీ పీటల మీద కూర్చున్నారు. ఎండి మంచి వచ్చిండ్రు, ఇలవలకు దానం అంటున్నారు, పైడి మంచి వచ్చిండ్రు,
సైలెన్స్ అమ్మా, సైలెన్స్ అమ్మా, సైలెన్స్.
ప్రజలకు దానం అంటున్నారు. దాన ధర్మం లోపల తండ్రి పేరు పొందుతున్నారు. అయ్యా
రామ
ఆ ప్రగట్ల సంగతి ఈ చోట ఉండంగా ఇక్కడికి రో దగ్గర రమ,
అయ్య రామ రామ రామ
ఇక్కడికి రో దగ్గర రమ, ఇక్కడికి దగ్గర ఉన్నదా భూలోక నగరములో దేవపురి పట్టమేరటి రాజులు ఎవరున్నారయ్యా?
అయ్య రామ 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 రాజ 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 రామ.
ఆ రాజు దేవారాజు, వాళ్ళు కన్న పిల్లలున్నారా? వాళ్ళు కన్న పిల్లలున్నారా? ఈ ఏడుగురు అక్క ఎల్లలురా దేవయ్య కలిగి ఉన్నారా? చలో ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయ్యా?
ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయి,
ఏ ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయ్యా?
ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయి,
తీగటి మేడాలు మేడలు ఉన్నాయి.
ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయి.
ఆగో దేవపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు దేవరాజు.
దేవలోకపట్నం లోపల ఆనాడు కనుకనేమి దేవా ఇంద్రుడు ఏమనుకున్నాడు? ఇంద్రుడికి ఏడుగురు బిడ్డలు. ఆ ఏడుగురు బిడ్డలు కనుకనేమి ఆనాడు దేవా ఇంద్రుడు ఏమనుకున్నాడు? అమరావతి నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు దేవా ఇంద్రుడు. ఇంద్రుడు ఏమనుకున్నాడు? నా ఏడుగురు బిడ్డలు బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు, గదిగాదు బిడ్డలు. బిడ్డలను బడికి పంపించగానే సంబరం కాదు, బిడ్డలు ఇంటికి రావంగానే సంబరం కాదు, పోవంగానే సంబరం కాదు అన్నారు. తల్లిదండ్రి ప్రేమ కూడా బిడ్డల మీద చూపెట్టాలి. అక్కడ గురువు దగ్గర కనుకనేమి నేర్చుకున్న విద్య కూడా మంచిది కావాలి. నా ఏడుగురు బిడ్డలల్లా ఏ బిడ్డ తెలివి కల్లది, ఏ బిడ్డ రేపు మంచాల పడితే బుక్కడన్నం పెడుతుంది, ఏ బిడ్డ ఎసంటిదో నా బిడ్డల తెలివి కూడా నేను తెలుసుకోవాలి. ఆ వెనకటి కాలం లోపల తల్లిదండ్రి మాట జవదాటకుంటా తల్లిదండ్రి చెప్పినవే ప్రకారంగా మీద లేదు. ఈ కాలం పాడుగాను కంప్యూటర్ యుగం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులలో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులలో కనబడుతున్నది, కలియుగం అంతా చెడిపోతున్నది. నా బిడ్డ ఏ తెలివి కల్లదో ఆ ఏడుగురు బిడ్డలను ఒక ప్రశ్న అడిగి నా బిడ్డల ఏ బిడ్డ తెలివి కల్లదో నేను అడిగింది కావన్నా అని ఆ దేవా ఇంద్రుడు ఏమని మాటలు మాటలు అంటున్నాడు?
ఏమని మాటలు మాటలు అంటున్నాడు,
ఏమని మాటలు
మాటలు అంటున్నాడు.
ఏమని మాటలు మాటలు అంటున్నాడు,
ఓరి ఏమని జ్ఞానము భేదం పలికేనా
ఏమని జ్ఞానమో జ్ఞానం పలికేనా,
బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డో,
బిడ్డరా కన్న బిడ్డ
నా బిడ్డలాలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కన్న బిడ్డ దేవయానాలంటే పెట్టని పేరు లేదు నా బిడ్డ దేవయానాలా. బిడ్డ దేవయాన,
బిడ్డలారా.
ఆవ బిడ్డలారా, బిడ్డలారా, ఏ బిడ్డ బిడ్డలారా,
నీ బిడ్డలు పాడే ఎక్కడ పాడమంటారో బిడ్డల.
బిడ్డలారా, పూల సాయల్లే గుల్లారే గుల్లా.
రావమ్మ నా బిడ్డ బంగారే బొమ్మ, ఈ గులక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బిడ్డలారా మీకన్నా ఎక్కువ బిడ్డో నాకెవ్వరు బిడ్డలారా, నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లా.
మీకన్నా ఎక్కువ నాకు ఎవరు బిడ్డ, ఈ గులక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో నాకన్నా ఎక్కువ మీకెవ్వరు బిడ్డో, నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లా.
నాకన్నా ఎక్కువ మీకెవరు బిడ్డ, ఈ గులక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బిడ్డలా పేరు పెట్టి బిడ్డలా ప్రేమతోటి పిలిచే నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో.
పేరుపెట్టి బిడ్డలా ప్రేమతోటి పిలిస్తే ఈ గులక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బిడ్డలారా బయటికి వెళ్ళుండ్రి. నా పెద్ద బిడ్డ, నా నడి బిడ్డ, మూడో బిడ్డ, నాలుగో బిడ్డ, ఐదో బిడ్డ, ఆరో బిడ్డ, అందరికన్నా చిన్నది దేవయాన చిన్న బిడ్డ.
ఒక్కొక్కరు విలువ గంతమందిని ఎందుకు ఒక్కసారి?
బిడ్డ పెద్ద బిడ్డ
ఓ ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా
పసిపోయిన రొట్టెలకు పోతీవన్నారా, ఒక్కదాన్ని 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 పోయి ఒక్కదాన్ని ఉండలేను, అరిగి మీద వండలేను, సక్కంగా మనతో దొక్కోయినాదా, ఒక్కదాన్ని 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 పోయి.
ఉడుకుడుకు రొట్టెలు మన ఇంట్లో సంసారం దాని ఇంట్లో పెట్టుకుంటే ఒక్కదాన్ని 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 అవుతుంది.
ఉడుకుడుకు
ఒక్కదాన్ని అయితే అరి మీద వండను చక్కంగా మన ఇంటి తొవ్వలో పోయిరాజా ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతీవా నాదా, ఒక్కదాన్ని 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 పోయి ఒక్కదాన్ని ఉండలేను, అరిగి మీద వండలేను, సక్కంగా మనతో అదొక్కయినాదా, ఒక్కదాన్ని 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 ఒక్కదాన్ని
ఇక మా డాడీ పిలుస్తాను, నేను ఒక్కపోతే కోపం చేస్తాడా అని. వదినే నువ్వు వచ్చినల్లా వాయి, వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే నీళ్ళిద్దామంటే చిత్రం తెంపు,
వదినే నువ్వు
మంచం వేద్దామంటే తెగిపోయిన నులక,
వదినే నువ్వు
కొరికి పోతామంటే బిడ్డలు
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వండిపోతామంటే చికెన్
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
మంచం వేద్దామంటే తెగిపోయిందిరా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వయ్యతో వల్ల బరండి షాపు,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వయ్యతో వల్ల బరండి షాపు. ఓ బావా,
నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నీకో 90 నాకో 90.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వయ్యతో వల్ల బట్టల షాపు,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వోటి కొనుక్కొని నాకోటి కొనుక్కరా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నీకో 90 నాకో 90.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వయ్యతో వల్ల చికెన్ సెంటర్,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నీకో పిల్ల నాకో పిల్ల.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి.
డాడీ డాడీ డాడీ
బిడ్డ, నా పెద్ద బిడ్డ,
అది డాడంటా జాడంటా.
డాడీ.
ఇది నా పెద్ద బిడ్డ.
నవ్వుతారు ఎందుకు? నేను అందంగా లేనా? నాదే అందం, చచ్చిపోయిన సౌందర్యదే అందం. నా అందం నా ఎర్రమన్నా
ఎర్రమన్న ఎర్రమన్న
ఎర్రమన్నాడు.
చికెన్ కల బుగ్గలే.
అద్దరు.
ఎట్లా వస్తుంది నా క్లాస్మేట్ ఆమె, నా బెంచ్ మేట్ కాదు, ఆమె నాన్న ఊరికే చూసేది.
ఎవరు? ఆమె నువ్వు ఒక్కడే కాడ చదువుకున్నారా? ఏంటిది?
ఏంటిది?
ఆమె చదువు రాక నాన్ననే పేపర్లో చూసి రాసేది.
ఓహో, పరీక్ష పెడితే ఆ పరీక్ష నువ్వు రాస్తా అంటే నీ దాంట్లో తొంగి తొంగి చూసేదా?
ఆమె చూసి చూసి గట్ల అయిపోయింది.
ఆమె
నా చూసి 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 ఆమె రాసి ఆమె పైకి ఎదిగిపోయింది. నేను నాది నేను రాసుకునేటల్లా గీనే ఉన్నా, ఆమె నా చూసి ఎదిగిపోయింది.
అయితే అయితే బిడ్డ, నేను అవ్వతున్న పెద్ద బిడ్డ అంటే దాని గుణం ఎంత చక్కటి గుణము.
డాడీ
మనిషికి ఎంత కానీ
ఎందుకు పిలిచినవే? ఆపు ఆపు ఆపు, ఎందుకు ఇల్లే ఇచ్చిర్రా?
ఏ బిడ్డ ఫుల్ల ఇచ్చిర్రు ఇక.
మీ దోస్తులు వచ్చి అనుకున్నా
ఏ నువ్వు ఇటు రాపో, నువ్వు ఇటు రాపో బాబు.
బిడ్డ ఒక్క ముచ్చట.
ఏమో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.